జగన్మాతా నమోస్తుతే. ముగ్గురమ్మల మూలపుటమ్మను భక్తి శ్రద్ధలతో ఆరాధించే పుణ్యదినాలే శరన్నవరాత్రులు. సదా మనల్ని సంరక్షించే అమ్మవారిని ప్రత్యేకంగా పూజించే శుభ సమయమిది. అహంకారంతో విర్రవీగిన మహిషాసురుని సంహరించి సమస్య లోకాలకు సుఖసంతోషాలను చేకూర్చిన శక్తికి యథాశక్తి కృతజ్ఞతలను తెలియజేసే సందర్భమిది. ఆ జగన్మాతను మనసా శరణువేడే తరుణమిది. శరత్కాలే మహాపూజా క్రియతే యాచ వారికి తస్యాం సుమైతన్మాహాత్యం శ్రుత్వా భక్తి సమన్విత. నవరాత్రుల్లో ఈ శ్లోకాన్ని పరించటం శ్రేష్టం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా అమ్మవారిని పూజిస్తే సకల అభిష్టాలు నెరవేరతాయన్నది పురాణోక్తి. శైలపుత్రి పార్వతి పరమశివుని పొందేందుకు తపస్సు చేసింది. ఆ అమ్మ తన పతీశ్వరుని చేరే సమయం కోసం లోకాలన్నీ ఎదురు చూశాయి. వారి కుమార సంభవం తారకాసు రుని వధించేందుకు హేతువు కాగలదని ఆశించాయి. నిర్విరామ ధ్యాన ముద్రలో మునిగిన శంకరుని అందుకు ప్రేరేపించట నికి మన్మధుని సాయం కోరగా తారకవధ జరిగింది. అయితే ముక్కంటి కంటి మంటతో బూడిదగా మారాడు మన్మథుడు. ఆ భస్మం నుంచే భండాసురుడు ఆవిర్భవించాడు. తన సోదరులైన విషంగుడు, విశుక్రుడు మొదలైన వేలాది మంది రాక్షసులతో విశ్వవిధ్వంసకారుడ అయ్యాడు. లోకాలన్నీ పరాశక్తిని శరణు వేడాయి. ఆమె నుంచి 9 ఏళ్ల బాలిక బాలాత్రిపుర సుందరి అవతరించి వారి ప్రాణాలను హరించింది. లోకానికి శాంతినిచ్చింది. మహాలక్ష్మిగా మధుకైటభుని, వాగ్దేవిగా ధూమ్రలోచనుని అంతమొందించింది. మరణం రాకుండా వరం. మహిషుడు అమరత్వం సాధించాలనే తపనతో తపస్సు చేశాడు. మరణం సంభవించకుండా వరం కోరాడు బ్రహ్మ. దేవుడు ప్రత్యామ్నాయం ఆలోచించ మన్నప్పుడు స్త్రీలు తనను చంపలేరని వారు తప్పు మరెవరి వల్ల మృత్యువు రాకూడదని కోరాడు. తనకిక మరణం లేదని విర్రవీగుతూ ముల్లోకాలను పీడించసాగాడు. అప్పుడు సర్వదేవతాశక్తిగా అష్టాదశభుజదేవి ఆవిర్భవించింది. వారాహి, వైష్ణవి, చాముండి ఇలా సర్వసైన్య నాయికలతో మహిషుడిపై యుద్ధం ప్రకటించింది. అతిశయించిన గర్వంతో అతివను సౌందర్య సాధనంగానే భావించిన మహిషుడి సేనపైకి విరుచుకుపడింది. భీకర యుద్ధంలో మహిషుడి తల నరికి సమస్త లోకాలకు అభయాన్నిచ్చింది. విజయదశమి నాడు ప్రజలగా మహిషాసురమర్దిని అవతరించింది. మహిషుడి నుంచి మనుషుల వరకు మోహమూలం అహంకారు అన్నది ఉపనిషత్తు వాక్యం. ఆ అహంకారానికి పుట్టినవే కామక్రోధలోభ మోహమద మాత్సర్యాలు. మహిషుడి నుంచి మనుషుల వరకు వాటి చేతిలో ఓడనివారుండరు. కామం వల్ల రావణుడు, లోభం వల్ల దుర్యోధనుడు, మత్సరంతో శిశుపాలుడు వినాశనాన్ని తెచ్చుకున్నారు. దైవం పట్ల కృతజ్ఞతాభావం చూపాల్సిన మనసును కలుషితం చేసేదే ఈ అరిషడ్వర్గం. సానుకూల దృక్పథం, ప్రకృతి పట్ల ప్రేమ, ధర్మాచరణ ఈ శత్రుమూకను తరిమేసి విజయాన్ని చేకూర్చగలవు. తనకు భిక్ష వేసిన గృహిణి పట్ల అర్థమైంది బాలశంకరుల హృదయం. నిస్వార్థ భక్తితో అమ్మవారిని స్తుతించగా ఆయన వాక్కుకు అధీనమై కనకధారలను కురిపించింది. జగన్మాత కంచికి చెందిన మహాభక్తుడైన మూకశంకరులు ధర్మప్రవర్తనతో తదేక దీక్షతో ఆ దేవిని ధ్యానించి దర్శించి ధన్యమయ్యారు. అలాంటి మహాత్ముల స్ఫూర్తితో చెదరని భక్తితో మనమంతా అమ్మను ఆశ్రయిద్దాం. ధర్మరక్షణ శక్తినిమ్మని వేడుకుందాం.